పరిశుద్ధ ఉదయ కాల ధ్యానాంశాలు వినుచున్నా మీ అందరికీ తెలియచేస్తూ ఉదయకాల ధ్యానాంశము దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనా రాసినటువంటి నూట పంతొమ్మిదవ సంకీర్తన ఎనభై రెండు ఎనభై మూడు చరణాలను చదువుదాం నన్ను ఎప్పుడు ఆదరించదు అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి నేను పొగ తగులుచున్న సిద్ధి వలనైతిని అయినను నీ కట్టడలను నేను మరుచుటలేదు కీర్తనాకారుడు తాను అనుభవిస్తున్నటువంటి శ్రమలలో కష్టాలలో ఆ పరిస్థితులన్నిటిలో నుండి దేవుడు తనను విడిపిస్తాడు అని ఆశతో ఎదురు చూస్తున్నాడు నన్ను ఎప్పుడు ఆదరించేదో అని నా కన్నులో నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించి వి మానవ జీవితంలో చిన్న చిన్న శోధనలు కలిగినప్పుడు దేవుని లెక్కలేని ప్రశ్నలు మనం వేస్తాం ప్రశ్నలు వేయటమే కాకుండా అలాంటి పరిస్థితుల్లో మనము దేవుని సన్నిధికి దూరం అవుతాం దేవుని వాక్యాన్ని చదవలేం ప్రార్థనా జీవితాన్ని కోల్పోతూ అనేక సందర్భాలలో దేవునికి అయిపోతూ ఉన్నారు ఎందుకు వారు అయిపోతూ ఉన్నారు అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఆ శ్రమలను కష్టాలను వారు భరించలేక దేవునికి దూరమైపోతూన్నా కానీ కీర్తనాకారుడు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని శ్రమలొచ్చినా అయినను నీ కట్టడలను నేను మరుచుటలేదు అని కీర్తనాకారుడు తెలియచేస్తున్నాడు ఎందుకు కీర్తనాకారుడు కష్టాలు వచ్చినా శ్రమలొచ్చినా బాధలు వచ్చినా దేవునికి అతడు దూరం కాలేదు ఆ శ్రమలలో అతను ఎందుకు కృంగిపోలేదు అని ఆలోచన చేసినట్లయితే నీ కట్టడలను నేను మరుచువాడును కాను అని తెలియచేస్తున్నాడు కట్టడలు అనగా దేవుని వాక్యం ఎవరైతే వాక్యాన్ని ఎరిగి జీవిస్తారో వాక్యము మనలను శ్రమలలోను కష్టాలలోను బాధలలోను మనలను విడిపించేది మనలను నడిపించేది మనలను ఓదార్చేది మనలను ప్రోత్సాహింపచేసేది మనలను జీవింపచేసేది దేవుని వాక్యము దేవుని వాక్యమును ఎరిగిన వారు శ్రమలలో కష్టాలలో కూడా వారు సంతోషించగలుగుతారు ఎందుకు అనంటే వాక్యము మనలను ఆదరించేది వాక్యము మనలను బలపరిచేది పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియజేస్తుంది అరవై తొమ్మిదవ సంకీర్తన మూడవ చరణాన్ని చదువుదాం నేను మొరపెట్టుట పెట్టుట చేత అలసి ఉన్నాను నా గొంతిక ఎండిపోయేను నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులో క్షీణించి పోయేను కీర్తనాకారు జీవితంలో శ్రమలు తనను ఎంతగా బాధించేవో ఎంతగా శ్రమలను బట్టి అతడు దేవునికి మొరపెట్టి అలసిపోయాను నా గొంతు ఎండిపోయాను నా కన్నులు క్షీణించిపోయాను అయినను నేను నీ కట్టడలను మరచిన వాడను కాను అని తెలియచేస్తున్నా దేవుని వాక్యము మనలను కట్టేది దేవుని వాక్యము మనలను ప్రోత్సాహపరిచేది దేవుని వాక్యం ఏ స్థితిలో ఉన్నా ఎలాంటి పరిస్థితులలో ఉన్నా మనలను ఆదరిస్తుంది మరి దేవుని వాక్యాన్ని మీరు చదువుతున్నారా దేవుని వాక్యాన్ని మీరు ధ్యానిస్తున్నారా దేవుని వాక్యాన్ని మీరు గనుక చదివితే దేవుని వాక్యము మీ బాధలలో మీ శ్రమలలో అది మిమ్మల్ని ఆదరించేది పరిశుద్ధ గ్రంథములో నుండి రాసినటువంటి ఆరవ సంకీర్తన ఏడవ చరణాన్ని చదువు చూద్దాం విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి కీర్తనాకారుడు అనుభవిస్తున్న ఆ శ్రమలు ఆ కష్టాలు ఆ పరిస్థితులన్నీ తన జీవితములో విచారాన్ని కలిగిస్తున్నాయి అతడు విచారించటము ద్వారా తాను బాధపడము ద్వారా తన కన్నులు గుంటలు పడుచున్నవి నాకు బాధ చేత అవి చివికి ఉన్నవి తన జీవితంలో శ్రమలు కష్టాలు ఒక ప్రక్క అయితే మరొక ప్రక్క తనను నిందించేవారు తన మీద తిరుగుబాటు చేసేవారు తనను గూర్చి అవమానకరంగా మాట్లాడుతున్నవారు ఇలాంటి పరిస్థితుల్లో కీర్తనాకారుడు ఎంతో విచారముతో ఉన్నాడు సహోదరి సహోదరుడా ఒకవేళ ఈ ఉదయ కాలం మీ పరిస్థితులు కూడా అలాగూ ఉంటే కాలము దేవుని కొరకు ఎదురు చూసిన మీ జీవితాలలో కనిపెట్టిన మీ జీవితాలలో ఒకవేళ నిరాశ ఎదురైన ఎలాంటి పరిస్థితులే మీ జీవితంలో కలిగిన మీరు దేవుని వాక్యమందు నమ్మి దావీదు ఆ వీధు తెలియచేసినట్లు నన్ను ఎప్పుడు ఆదరించేదో ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆదరించే దేవుడు తన కొరకు కనిపెట్టుకున్న వారిని ఆయన ఎన్నడూ కూడా నిరాశ పరిచేవాడు కాదు విడనాడేవాడు కాదు ఒకవేళ ఈ ఉదయ కాల సమయంలో మీరు ఎలాంటి పరిస్థితులలో ఉన్నా నేను పొగ తగులుచున్నా సిద్ధి వలైన కీర్తనకాడు తెలియచేసినట్లుగా అలాంటి పరిస్థితులు మీరు అనుభవిస్తూ ఉంటే ఈ ఉదయము దేవుని ఒక్కే మంది ప్రార్థించండి మీ జీవితాలలో దేవుడు మిమ్మలను ఆదరించి ఆయన బలపరిచే దేవుడు అటి ఆదరణ అటి కృప దేవుడు మనందరికీ గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎక్కి భవిందం మమ్మలను మిక్కిలిగా ప్రేమించున్నాం మా ప్రియా పర్లుకుపు తండ్రి మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధనామము కొరకే వందనాలు గత దినములన్నిట మీరు కాక్షి కాపాడి సమరక్షించి మమ్మలను సజీవులుగా ఉంచినందుకే వందనాలు మా ఎడల మీరు చేసిన ప్రతి మేలు కొరికే మీకు కృతజ్ఞతా స్థుతులు చెల్లిస్తున్నాం ఈ దినము మీ సమయోచితమైన కృపా సహాయమును మాకందరికి మీరు దయచేయండి ఎవరైతే శ్రమలలో కష్టాలలో ఉండి కృంగిపోతూ ఉన్నారు విచారిస్తూ ఉన్నారు దిగులు పడుతూ ఉన్నారు నీ బిడలైన వారందరినీ మీరే దర్శించి మీ వాక్యము చేత ఆదరించి వారి జీవితాల్లో గొప్ప విడుదలను కలగ చేసి మీరు పేరున ప్రతి ఒక్కరిని దీవించి బలపరిచి మీ నిజత్వానికి వారసులుగా సిద్ధపరచేస్తున్నా నామములో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె